అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్న సూరే అన్ నూర్ 6వ వివరణ 1వ రుకు. మూడవది, అతడు ముస్లిం కావడం అంటే అతడు ఇస్లాంలో ఉండగా వ్యభిచారానికి పాల్పడినట్లు ఆరోపణ మోపబడాలి. తిరస్కారిపై ఆరోపణ లేదా ముస్లిం వ్యక్తి తిరస్కారావస్థలో ఉండగా ఈ చేష్టకు పాల్పడినట్లు ఆరోపణ హద్దుకు కారణం కాదు. నాలుగవది, అతడు ఆరోపితుడు స్వతంత్రుడై ఉండాలి. బానిస పురుషుడు లేదా స్త్రీపై ఆరోపణ చేయడం లేదా స్వతంత్రుడిపై అతడు బానిసగా ఉన్నప్పుడు ఈ చేష్టకు పాల్పడినట్లు ఆరోపించడం హద్దుకు కారణం కాదు. ఎందుకంటే బానిస అసక్తత, బలహీనత వల్ల అతను తన మాన రక్షణకు అవసరమైన సన్నాహాలు చేసుకోలేకపోయే అవకాశం ఉంది. స్వయంగా ఖురాన్ కూడా దాని బానిస స్థితిని భద్ర రక్షిత స్థితిగా పరిగణించలేదు. నిసాసురాలో మొహసనాత్ రక్షిత స్త్రీలు, భద్ర స్త్రీలు అనే పదం స్వతంత్ర స్త్రీలకు సదృశ్యంగా ప్రయోగించబడింది. కానీ దావూద్ జాహిరి ఈ వాదనను అంగీకరించరు. వారి ప్రకారం బానిస స్త్రీ పురుషులపై ఆరోపణ మోపినవాడు కూడా హద్దుకు పాత్రుడే. ఐదవది, అతడు శీలవంతుడై ఉండాలి. అంటే అతని చరిత్ర వ్యభిచారానికి, వ్యభిచార అనుమానానికి కూడా తావు లేనిదై పరిశుద్ధమైనది అయి ఉండాలి. వ్యభిచారం లేని చరిత్ర అంటే ఇంతకు ముందు ఎప్పుడైనా అతని మీద వ్యభిచారం నేరం రుజువై ఉండరాదు. వ్యభిచారపు అనుమానం లేనిదంటే అతను తప్పుడు నికాహతో, రహస్యపు నికాహతో, బానిస స్త్రీ విషయంలో అనుమానాస్పద సౌమ్యంతో లేదా నికాహ అనుమానంతో స్త్రీతో సంయోగం చెంది ఉండరాదు. అతని జీవిత పరిస్థితుల కారణంగా అతనిపైన చెడు నడత, మానహీనత ఆరోపణ అతికే అవకాశము ఉండరాదు. వ్యభిచారం కన్నా తక్కువ స్థాయి దుర్నీతి చేష్టల ఆరోపణ కూడా అతని పట్ల లోగడ రుజువై ఉండరాదు. ఎందుకంటే ఇలాంటి పరిస్థితులన్నింటిలోనూ అతని మానాభిమానాలు భంగపడతాయి. ఇలాంటి భంగపడిన శీలం గలవానిపైన ఆరోపణ చేసే వ్యక్తి 80 కొరడా దెబ్బలకు అర్హుడు కాజాలడు. చివరికి హద్ద అమలుపరిచే ముందు ఆరోపితుడిపైన మరే కేసులోనైనా వ్యభిచార నేరం రుజువైపోతే అప్పుడు కూడా ఆరోపిని వదిలివేయడం జరుగుతుంది. ఎందుకంటే అతడు నేర ఆరోపణ చేసిన వ్యక్తి సౌశీల్యవంతుడు కాదని తేలిపోయింది.
అయితే ఈ 5 సందర్భాలలోనూ హద్ద శిక్ష విధించకపోవడం అంటే మతిస్థిమితం లేనివాడు, పిల్లవాడు, తిరస్కారి, బానిస లేదా శీలవంతుడు కానీ మనిషిపైన సాక్ష్యాధారం లేనిదే వ్యభిచార నేర ఆరోపణ చేసేవాడు తాజీర్ పరిపాలనా వ్యవస్థ విధించే శిక్షకు కూడా అర్హుడు కాదని అర్థం కాదు. ఇక స్వయంగా అపవాదు క్రియకు సంబంధించిన నిబంధనలేవో పరిశీలిద్దాము. ఒక ఆరోపణను ఈ రెండు విషయాల్లో ఏదైనా ఒకటి హజబ్గా చేసివేయగలదు. ఒకటి, ఆరోపకుడు ఆరోపితుని మీద రతిలో పాల్గొన్నట్లు నింద ఆరోపణ చేయగా ఆ రతి నింద సాక్ష్యాధారాలతో ఒకవేళ రుజువైపోతే అది ఆరోపితునికి హద్దే విధించబడేటటువంటిదై ఉండాలి. లేదా రెండు, ఆరోపితుడు అక్రమ సంతానం అని అతను నిందించి ఉండాలి. రెంటిలోనూ ఏదైనా సరే నింద స్పష్టంగా విశిదంగా ఉండాలి. అప్పుడే అది హజబ్గా పరిగణించబడుతుంది. ఆరోపకుని సంకల్పం వ్యభిచారం లేదా వంశావళి పట్ల ఎత్తిపొడుపు అనుకునేటటువంటి సంకేతాలను పట్టించుకోవడం జరగదు. ఉదాహరణకు ఎవరినైనా పాపిష్టి, దుశ్శీలుడు, దుర్వర్తనుడు, తిరుగుబోతు ఇత్యాది పదాలతో ప్రస్తావించడం, లేదా ఎవరైనా స్త్రీని రంకు, వేశ్య, లంజా అనడం, లేదా ఒక సయ్యద్ని పఠాన్ అనడం, ఇవన్నీ సంకేతాలు మాత్రమే. వీటి వల్ల హజఫ్ ఏమాత్రం స్పష్టంగా తప్పనిసరిగా నిర్ణయం కాదు. అలాగే తిట్టుగా ఉపయోగించే పదాలు, ఉదాహరణకు హరామీ, అక్రమ సంబంధాలున్నవాడు, హరాం జాదా, అక్రమ సంతానం తదితర పదాలను సైతం స్పష్టంగా హజఫ్ అపనింద అనడానికి వీల్లేదు. అయితే పరోక్షంగా నింద మోపడాన్ని ఫికహావేత్తల మధ్య అది కూడా హజఫ్ క్రిందకి వస్తుందా లేదా అన్న అంశంలో భిన్నాభిప్రాయం ఉంది. ఉదాహరణకు చెప్పేవాడు ఎవరినైనా సంబోధించి అవును నేను వ్యభిచారిని కానే అనో, లేదా నా తల్లి వ్యభిచరించి నన్ను కనలేదే అనో అనడం ఇమాం మాలిక్ ప్రకారం ఇటువంటి పరోక్ష నింద వల్ల చెప్పేవాడు సంబోధితుణ్ణి వ్యభిచారి అని లేదా అక్రమ సంతానమని అంటున్నట్లు స్పష్టంగా అర్థమయ్యే మాటలైతే ఇది హజఫ్ కిందకే వస్తుంది. దీనికి హద్దు విధించవలసి ఉంటుంది. కానీ ఇమాం అబూ హనీఫా, ఆయన సహచరులు ఇమాం షాఫీ, సుఫ్యాన్ సౌరి, ఇబ్ను షుబ్రుమా, హసన్ బిన్ సాలిహా వీరంతా ఇటువంటి పరోక్ష నిందలో అనుమానానికి తావుంది, అందువల్ల అనుమానం ఉన్న చోట హద్దు విధించరాదు అని అభిప్రాయపడ్డారు.
ఇమాం అహ్మద్ ఇస్హాక్ బిన్ రాహవియా ప్రకారం తన ఈ పరోక్ష నింద మాటలు వాదులాట సందర్భంలో పలికితే ఖజఫ్గా పరిగణించాలి. అలా కాక నవ్వులాటకు పరాచికాలుగా అనుకుంటే దాన్ని ఖజఫ్గా పరిగణించరాదు. ఖలీఫాలలో హజరత్ ఉమర్ రజియల్లాహ, హజరత్ అలీ రజియల్లాహ పరోక్ష నిందకు హద్ విధించారు. హజరత్ ఉమర్ రజియల్లాహ కాలంలో ఇద్దరు వ్యక్తుల మధ్య తిట్ల పర్వం నడిచింది. ఒక వ్యక్తి మరో వ్యక్తిని సంబోధించి, నా తండ్రి వ్యభిచారి కాదు, నా తల్లి వ్యభిచారిణి కాదు అన్నాడు. వ్యవహారం హజరత్ ఉమర్ రజియల్లాహ్ వరకు వెళ్ళింది. ఆయన అక్కడున్న వారిని దీన్ని మీరేమని భావిస్తారు అని అడిగారు. కొందరు ఇతను తన తల్లిదండ్రుల్ని పొగిడాడు, అతని తల్లిదండ్రులపైన దాడి చెయ్యలేదుగా అని అన్నారు. మరికొందరేమో ఇతని తల్లిదండ్రులని పొగడడానికి ఈ పదాలే దొరికాయా? ప్రత్యేకంగా ఈ పదాలను ప్రయోగించడం ద్వారా అతని ఉద్దేశం అతని తల్లిదండ్రుల్ని వ్యభిచారులుగా నిందించడమే అని అన్నారు. హజరత్ ఉమర్ రజియల్లాహ రెండవ వర్గంతో ఏకీభవించారు. హద్ద శిక్షను అమలు జరిపించారు. జస్సా సంపుటి పుట 330. ఎవరైనా స్వలింగ సంపర్కానికి ఒడిగట్టారని నిందించడం హజఫ్ కిందకి వస్తుందా రాదా అన్న విషయంలోనూ అభిప్రాయ భేదముంది. ఇమాం అబూ హనీఫా దీన్ని హజఫ్గా పరిగణించలేదు. ఇమాం అబూ యూసుఫ్, ఇమాం మొహమ్మద్, ఇమాం మాలిక్, ఇమాం షాఫయి దీన్ని హజఫ్గా పరిగణిస్తారు. హద్ ఆదేశం అమలు పరచబడుతుందంటారు. 5. హజఫ్ అపరాధం ప్రభుత్వం జోక్యం చేసుకోవలసిన అపరాధమా కాదా అన్న విషయంలో ఫికావేత్తల మధ్య భిన్నాభిప్రాయం ఉంది. ఇబ్ను అబీ లైలా ప్రకారం ఇది హక్కుల్లాహ్, దైవానికి చెందిన హక్కు. అందువల్ల ఆరోపకునిపై నా హద్ అమలు జరుగుతుంది. దానికి ఆరోపితుడు ఆర్థించినా ఆర్థించకపోయినా. ఇమాం అబూ హనీఫా ఆయన సహచరులు ఈ అపరాధం రుజువైనట్లయితే హద్ అమలు జరపడం ధర్మం. ఈ అర్థంలో అది హక్కుల్లాహ్ అనడంలో సందేహం లేదు. కానీ అతని మీద కేసు వేయడం అన్నది ఆరోపితుడు కోరిన దానిపైనే ఆధారపడి ఉంటుంది. ఈ విధంగా ఇది మానవుని హక్కు. ఈ అభిప్రాయమే ఇమాం షాఫీ, ఇమాం ఔజాయి వ్యక్తం చేశారు. ఇమాం మాలిక్ దృష్టిలో దీనికి వివరాలు ఉన్నాయి. అధికారి సమక్షంలో ఎవరైనా హజఫ్ నేరానికి పాల్పడితే ఈ నేరం ప్రభుత్వం జోక్యం చేసుకోదగ్గది. లేకపోతే దీనిపైన కేసు పెట్టడం ఆరోపతిని కోరికపైన ఆధారపడి ఉంటుంది.
ఖజఫ్ నేరం రాజీ కుదుర్చుకోగల నేరం కాదు. ఆరోపితుడు న్యాయస్థానంలో కేసు పెట్టకపోతే అది వేరే విషయం. కానీ న్యాయస్థానంలో కేసు నమోదు అయిన తర్వాత ఆరోపకుణ్ణి తన నిందను రుజువు చేయమని నిర్బంధించడం జరుగుతుంది. అతను నిరూపించలేకపోతే అతని